శ్రోతలకు స్వాగతం, నమస్కారం. నేను మీ గాంధీ. మా యొక్క ప్రసారాన్ని పూర్తిగా ఆలకించి మీ యొక్క ప్రశంసను లైక్ బటన్ ద్వారా తెలియపరచగలరని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనగలరని మా మనవి. సంస్కారం, సాంప్రదాయం, పద్ధతి ఇలాంటి పదాలు సర్వసాధారణంగా ఆడపిల్లలు ఉండే అందరి కుటుంబాల్లో వినిపించే చాలా విస్తృతంగా వినిపించే పదాలు. సమాజం, సమాజం యొక్క కట్టుబాట్లు, బంధువుల సహాయ సహకారాలు, పరువు, ప్రతిష్ట ఇవన్నీ కూడా ఒక ఆడపిల్లపై తెలియని త్రోవలో కనిపించిన అదృశ్య శక్తుల్లాగా ప్రభావితం చేస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఒక అమ్మాయి అటు చదువు, ఇటు సమాజాన్ని, ఒకవైపు తన ఇష్టాన్ని అన్నింటినీ తన తెలివైన నిర్ణయాలతో అనుకువతో సాధించుకున్న ఏకైక నటి మన sai pallavi గారు. ఈ ప్రసారంలో ఆమె యొక్క పూర్తి కథనం మీకోసం. sai pallavi గారి పూర్తి పేరు sai pallavi సెంతామరై కన్నన్. 1992వ సంవత్సరంలో మే 9వ తేదీన తమిళనాడులోని కోయంబత్తూరులో బడగ కుటుంబానికి చెందిన సెంతామరి కన్నన్ మరియు రాధాలకు నీలగిరి జిల్లాలో కోటగిరి అనే టౌన్లో జన్మించారు. sai pallavi గారికి ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఆమె పేరు పూజా కన్నన్. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది కొంత ఉంది బడగ అనే జాతి గురించి. కొంచెం క్లుప్తంగా వివరిస్తాను మీకు. ఈ జాతి గురించి తెలుసుకుంటే గనక sai pallavi గారి పూర్తి వ్యవహార శైలి ఏంటి అనేది, ఎందువల్ల ఆవిడంత పద్ధతిగా అనుకువగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు అనేది కూడా మనకి చాలా వివరంగా అర్థమవుతుంది. సో బడగ అనే పదానికి అర్థం ఉత్తర. ఇది పాత కన్నడ బడగాన నుండి వచ్చింది. దీని అర్థం ఉత్తరం అని. బడగ మౌఖిక సాంప్రదాయం ప్రకారం వారి పూర్వీకులు ముస్లిం హింసను నివారించడానికి మైసూర్ మైదానాల నుండి వలస వచ్చిన ఒక్కిలిగాలు అంటే వ్యవసాయం చేసే సమూహంగా భావించారు. బడుగలు భారతదేశంలోని తమిళనాడులో నీలగిరి జిల్లాలోని నివసిస్తున్న భాషా సంఘం. జిల్లా అంతటా దాదాపు 400 గ్రామాలలో నివసిస్తున్నారు. వీరిని హట్టీలు అంటారు. బడగలు బడగ అనే భాషను మాట్లాడతారు. బడుగులు తమ సంఘంలోనే వివాహం చేసుకుంటారు మరియు వారి స్వంత వివాహ సాంప్రదాయాలను అనుసరిస్తారు. వారి ముఖ్యమైన పండగ దేవహబ్బ. దేవహబ్బ బడుగుల యొక్క మూలం గురించి వివరిస్తుంది. వారు పిల్లలు పుట్టినప్పటి నుండి వారి యొక్క సాంస్కృతిక ఆచారాలను అమలు చేయడంలో కొన్ని నియమాలు మరియు నిబంధనలను కలిగి ఉంటారు.
వారు తమ ఏడుగురు పూర్వీకులను హేతప్ప లేదా హేత అనే పేరుతో పూజిస్తారు. అయితే ఈ కమ్యూనిటీకి చెందిన వారిలో గొప్పవారు అనేక ప్రభుత్వ శాఖలలో అధికారాన్ని నిర్వహించిన వారు కూడా ఉన్నారు. వీరిలో ప్రముఖంగా మాజీ లోక్సభ ఎంపీ దివంగత శ్రీమతి అక్కమ్మ దేవి గారు కళాశాల నుండి పట్టభద్రులు అయిన మొదటి బడగ మహిళ మరియు 1962 నుండి 1967 వరకు నీలగిరి నియోజకవర్గంకు ప్రాతినిధ్యం వహించారు. బెల్లి లక్ష్మీ రామకృష్ణన్ ఎంఏ సామాజిక సేవలో మొదటి బడగ మహిళ పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు తమిళనాడులో రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖలో పనిచేసిన మొదటి మహిళగా గెజిటెడ్ అధికారి ఆవిడ. ఈ జాతి వారు చాలా కాలం స్వాతంత్రం ముందు తరువాత అంటే 1951 వరకు కూడా షెడ్యూల్ ట్రైబ్స్లో చేర్చబడ్డారు. కానీ ఆ తరువాత కాలంలో ఈ కమ్యూనిటీని తొలగించడం జరిగింది. ఇటువంటి మహిళా అభ్యున్నతి కలిగిన కమ్యూనిటీకి చెందిన వారే మన sai pallavi గారు. అర్థమైందా ఫ్రెండ్స్? sai pallavi గారు కోయంబత్తూరులో అవిలా కాన్వెంట్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేశారు. టిబిలిసి స్టేట్ మెడికల్ యూనివర్సిటీ నుండి 2016లో ఆమె వైద్య విద్యను పూర్తి చేశారు. కానీ మెడికల్ ప్రాక్టీషనర్గా ఆమె నమోదు చేసుకోలేదు. sai pallavi గారికి తమ కమ్యూనిటీ లాంగ్వేజ్తో పాటు తమిళం, ఇంగ్లీష్, telugu, హిందీ, మలయాళం మరియు జార్జియన్ అంటే జార్జియా దేశానికి సంబంధించిన భాషను కూడా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. చాలా గ్రేట్ కదా. మీకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చో క్రింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. sai pallavi గారు విద్యార్థి దశలోనే అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేవారు. డ్యాన్స్ పట్ల ఆమెకు ఉన్న ఇష్టాన్ని గమనించిన ఆమె తల్లి 2008లో విజయ్ టీవీ ఛానల్లో ఒంగలి తియార్ ఆడుతా అనే డ్యాన్స్ రియాలిటీ షోలో పాల్గొన్నారు. మరియు 2009లో ఈటీవీ ఛానల్లో డి అల్టిమేట్ డ్యాన్స్ షోలో ఫైనలిస్ట్గా నిలిచారు. అప్పటికి ఆమె వయసు 17 సంవత్సరాలు. sai pallavi గారు 2005 నుండి జూనియర్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో, టీవీ ప్రకటనల్లో కూడా నటించారు. 2014 సంవత్సరంలో sai pallavi గారు జార్జియాలో టిబిలిసిలో చదువుతున్నప్పుడు చిత్ర దర్శకుడైనటువంటి ఆల్ఫోన్స్ పుత్రేన్ ప్రేమం అనే మలయాళ కథతో సంప్రదించారు. అలా ఆ చిత్రంలో మలర్ అనే ఉపాధ్యాయురాలి పాత్రతో వెండితెరకు పరిచయం అయ్యారు. ఆ పాత్ర ఆమెకు ఎంతో గుర్తింపునిచ్చింది. ఉత్తమ మహిళ అరంగేట్రం అవార్డులను గెలుచుకుంది.
ఇదే క్రమంలో పారంజిత్ గారి దర్శకత్వంలో మరొక సినిమా అవకాశం వచ్చింది. కానీ sai pallavi గారు తన చదువు కోసమని తిరస్కరించారు. ఆ తరువాత 2017 సంవత్సరంలో శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో ఫిదా అనే సినిమాలో అవకాశం వచ్చింది. ఈ చిత్రంలో భానుమతి అనే క్యారెక్టర్ తెలంగాణ ఆడపిల్ల, ఒక్కటే పీసు, హైబ్రిడ్ పిల్ల అంటూ తన నటనతో మొత్తం తెలంగాణ కల్చర్ని అంటే సాంప్రదాయాన్ని ప్రజెంట్ చేశారు. ఫిల్మ్ కంపానియన్ అనే సంస్థ 100 greatest performances of the decade అని ప్రశంసించారు. అదేవిధంగా అనేక సినిమాల్లో చాలా సెలెక్టివ్గా మంచి పాత్రలు చేస్తూ మంచి వస్త్రధారణతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మేబీ వారి యొక్క కమ్యూనిటీ సాంప్రదాయాల ప్రభావం చూపాయి కాబోలు. 2024 సంవత్సరంలో మేజర్ ముకుంద్ వరదరాజన్ గారి జీవితంపై వచ్చిన amaran సినిమాలో ఆమె నటనకు సినీ ప్రముఖులే కాకుండా సామాన్య ప్రజానికం కూడా అభిమానులైపోయారు. sai pallavi గారు ఒక ప్రముఖ ఫెయిర్నెస్ క్రీమ్ బ్రాండ్ కోసం 2 కోట్ల ఎండార్స్మెంట్ను సున్నితంగా తిరస్కరించారు. సహజ సౌందర్యానికే నేను సపోర్ట్ చేస్తానని, అందుకే తిరస్కరించానని పలు సందర్భాల్లో పేర్కొన్నారు. sai pallavi గారు 6 సౌత్ ఫిలింఫేర్ అవార్డులు మరియు ఫోర్బ్స్ ఇండియా అనే పత్రికలో 30 మంది ప్రముఖులలో ఒకరిగా గుర్తించబడ్డారు. ఇది ఈనాటి ప్రసారం. మహిళలు, అమ్మాయిలు సహజ సౌందర్యానికి, సమాజానికి, సాంప్రదాయాలకు స్థానాన్ని కల్పిస్తూ వారు అనుకునే త్రోవలో ఉన్నత స్థానానికి చేరుకోవాలనుకునే ప్రతి మహిళకు sai pallavi గారు ఆదర్శం అనడంలో ఎటువంటి సందేహం లేదు. So don't go for artificial ఏమంటారు అందం, go for natural beauty. Thank you. మా యొక్క పూర్తి వివరణ పట్ల మీ యొక్క అభిప్రాయాలను, సందేహాలను, ఆలోచనలను, ఆవశ్యకతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయాలని కోరుకుంటున్నాను.